దేవుడు తాను చెప్పినట్లుగానే అబ్రాహామును విడిచిపెట్టగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడో మనందరికీ తెలుసు. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో తన సేవకుడైన ఎలియాజరు చెబుతాడు, అబ్రహాముకు దేవుడు ఎంత ఆశీర్వాదాన్ని ఇచ్చాడంటే, అంతటా అతడు ఇట్లనెను, నేను అబ్రాహాము దాసుడను. చెప్పండి గట్టిగా, నేను ఎవరి దాసుడను? అబ్రాహాము దాసుడను. మీకు ఒకటి, బైబిల్ చదివేవారైతే, చదివిన వారైతే, చదువుతున్న వారైతే మీకు ఒక విషయం అర్థం అవ్వాలి. ఇందాక మనము ఆదికాండం పదకొండో అధ్యాయం ఇరవై ఆరు వచనం చదివినప్పుడు అబ్రాహాము పేరు ఏమని రాయబడింది? అబ్రాము అని రాయబడింది. ఇరవై నాలుగవ అధ్యాయంలోనికి ఇప్పుడు మనం చదివినటువంటి ముప్పై నాలుగవ వచనంలో ఏమని రాయబడింది? అబ్రాహాము అని రాయబడింది. అబ్రాహాముకి అబ్రాహాముకి ఉన్న తేడా ఏంటి అని అంటే, దేవుడు అబ్రాహాము పేరును మార్చాడట. మొట్టమొదటిగా అబ్రాహాము పేరు అబ్రామే, అబ్రామే. కానీ కాలక్రమేణా దేవుడు ఏం చేశాడంటే, చదవండి ఈ మాట, ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఐదవ వచనంలో దేవుడు అతని పేరును మార్చినట్లుగా మనం చూస్తున్నాం. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రాహాము.